అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ప్రస్తుతం Ntr Koratala Siva డైరెక్షన్ లో చేస్తున్న దేవర సినిమా సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లోకి రాబోతుంది. భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా ప్రాజెక్ట్ గా ఈ సినిమా రెండు భాగాలుగా రెడీ అవుతోంది. అందులో పార్ట్ 1 రిలీజ్ కి సిద్ధమవుతోంది. ఇప్పటికే ఆల్మోస్ట్ ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయిపోయిందని తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ సినిమా అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. మూవీ ప్రమోషన్స్ లో భాగంగా ఈ సినిమా నుంచి టైటిల్ సాంగ్ ఇదివరకే ప్రేక్షకుల ముందుకి వచ్చింది. ఈ సాంగ్ కి విశేషమైన రెస్పాన్స్ లభించింది. వెస్ట్రన్ స్టైల్ మ్యూజిక్ తో తారక్ దేవరా క్యారెక్టర్ ఎలివేట్ చేస్తూ ఈ సాంగ్ ఉంటుంది. దేవరా ఫస్ట్ సింగిల్ రిలీజ్ అయ్యి చాలా రోజులైంది. దీంతో సెకండ్ సింగిల్ కోసం ప్రేక్షకులు, ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. దేవరా మూవీలో సెకండ్ సింగిల్ గా డ్యూయట్ సాంగ్ రిలీజ్ చేయబోతున్నట్లు టాక్ వినిపిస్తోంది. అయితే మూవీ యూనిట్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. సినిమా రిలీజ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో సెకండ్ సింగిల్ ఎప్పుడు రిలీజ్ చేస్తారా అని ఫ్యాన్స్ అడుగుతున్నారు. ఇలాంటి టైంలో దేవరా మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచందర్ నుంచి ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది. దేవరా టైటిల్ పెట్టి మ్యూజిక్ సింబల్స్ ని పోస్ట్ గా ట్విట్టర్ షేర్ చేశారు. దీంతో దేవరా సెకండ్ సింగిల్ రాబోతుందని కన్ఫర్మ్ అయింది. అయితే ఏ డేట్ కి రిలీజ్ చేస్తారనేది మూవీ యూనిట్ అఫీషియల్ గా అనౌన్స్ చేసే అవకాశం ఉంది. ఈ 2-3 రోజుల్లోనే సెకండ్ సింగిల్ రిలీజ్ డేట్ పై కన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలలో వినిపిస్తోంది. ఇప్పటికే దేవరా సినిమా పైన భారీ హైట్ క్రియేట్ అయింది. ఫస్ట్ సాంగ్ కూడా సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ పెంచేసింది. మూవీ బిజినెస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ సంయుక్తంగా 300 కోట్ల బడ్జెట్ తో దేవరా సినిమాని నిర్మిస్తున్నారు. బిజినెస్ లెక్కలు చూసుకుంటే 350 నుంచి 400 కోట్ల మధ్య జరిగినట్లు తెలుస్తోంది. దీన్ని బట్టి టేబుల్ ప్రాఫిట్ తో ఈ సినిమా థియేటర్స్ లోకి రానుందని అర్థమవుతోంది. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ ఈ సినిమాతో హీరోయిన్ గా టాలీవుడ్ ఎంట్రీ ఇస్తోంది. మరి అనిరుద్ నుంచి రాబోయే సెకండ్ సింగిల్ ఎలా ఉంటుందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.